I request our club secretary.
Vande Mataram సుజలాం సుఖం సస్యశ్యామలం వందే మాతరం పులకితయామిని మదన శోభిని సుహాసిని.
వరదాం వరదాం మాతరం వందే.
రూపసిద్ధేశ్వరి రక్తాం వర్ణత మాంసనిష్ట నిగమాం శ్రీబాలలక్ష్మీవసా
మాజికం ఆర్దుల పాలిట అండగా నిలిచిన సామూహికం వందే మాతరం. శతవసంతాల రోటరీ సామ్రాజ్యం వందే మాతరం. దిగంతాల రోటరీ శుభ సంకల్పం.
చేశామని తొలి పలుకులు పలకవలసి వచ్చేటప్పటికి మన రోటరీ గురించి ఇక్కడ కూర్చున్న వాళ్ళలో తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. దాని గురించి మా మళ్ళీ రోటరీ గురించి మాట్లాడితే చాలా బోరింగ్గా ఉంటుందని అనుకుంటున్నాను.
మకుటాంతద్వార్ధ నిగాం గాయత్రీం వరదాభయామంకుశకశాగదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తై.
ఆయన బయోడేటా చదువుతున్నానండి. Doctor Eluri Kalyan Chakravarthy, a dynamic health care entrepreneur and committed Rotarian, was born on June five nineteen sixty nine to Shrimati Tulasi and Shri Brahmanandarao, raised in the vibrant city of Visakhapatnam.
He pursued his primary and high school education there before gaining admission to the prestigious Andhra Pradesh Residential Junior College, Nagarjun Sagar, based on an academic merit. Fulfilling his father's cherished dream, Doctor Chakravarti earned his medical degree from Rangaraya Medical College, Kakinada. He further specialized in anesthesia and critical care at the internationally recognized university town of Manipal. Professional career. Doctor Chakravarti began his professional journey as an anesthesiologist and intensivist at Care Emergency Hospital, Kakinada. Driven
అంటే కాన్ఫరెన్స్ అని అనకూడదు కాబట్టి ఉమెన్ రోటరీ కాన్క్లేవ్ అని ఈ ఇయర్ స్టార్ట్ చేస్తున్నామండి. It will be on January third in Visakhapatnam. So ఇప్పుడే దానికి పేరు కూడా she summit అని పె- పెట్టామండి. So it will be on January third. మీలాంటి senior Rotarians, if you can travel to Visakhapatnam on January third, డెఫినెట్గా మీ అందరిది గైడెన్స్, అడ్వైస్ అవసరం ఉంటుందండి అక్కడ, because the younger generation is definitely very vibrant అండి. వాళ్ళందరూ ఏదో ఒకటి చేయాలి అని ఉద్దేశంతోనే ఉన్నారు. And talking about women empowerment, once again, ఈ year one of the primary focus area మనకి ఆ, మహిళా సాధికారత మీద ఉన్నదండి. సో స్టార్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తూ కనీసం మూడు వేల మందికి మహిళలకు వృత్తి నైపుణ్యంలో శిక్షణ ఇవ్వాలని అనుకున్నాము. బట్ అది మనం సర్పాస్ చేసి ఇప్పటికి మూడు వేల ఆరు వందల మందికి ఆ, చేయగలిగాము.
మునయో గృహే గృహే మునయః మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే వా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం సుఖినో భవంతు.
అవును. సార్, ఒకసారి చూడాలి సరే.
గవర్నర్ గారి అఫీషియల్ విజిట్ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం అయింది. Rotary Club of Eluru more than sixty five years నుంచి సేవా కార్యక్రమాల్ని నిర్వర్తిస్తూ ఉంది. అదే రకంగా ఈ సంవత్సరంలో కూడా మేము కొన్ని చక్కటి కార్యక్రమాల్ని చేస్తున్నాం. ఇదే రోజునే అన్నా క్యాంటీన్లో వాటర్ ఫిల్టర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. దాని ఇనాగరేషను మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారైన కళ్యాణ్ చక్రవర్తి గారు చేశారు. ఇక మేము సంవత్సరం పొడుగునా కూడా కొన్ని కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాము. అందులో ముఖ్యంగా తలసీమియా ప్రాజెక్ట్ అని చెప్పని, ఆ తలసీమియా ప్రాజెక్ట్లో తలసీమియా పేషెంట్స్కి వారికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరిగేటప్పుడు వారికి కావలసిన కొన్ని ముఖ్యమైన సరుకుల్ని ఇవ్వటం, ఆహార పదార్థాలను ఇవ్వటం, ప్రోటీన్లు ఇవ్వటం జరుగుతుంది. రెండో కార్యక్రమం కింద ప్రతి వారము కూడా మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లల దగ్గరికి వెళ్ళి మోర్ దాన్ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారండి వాళ్ళు, వాళ్ళకి కావలసిన అన్ని సదుపాయాలు చేయటం, వారికి కావలసిన స్నాక్స్, స్నోప్స్, శానిటరీ ఇవన్నీ కూడా చేయటం అనేది జరుగుతుంది. మూడోది వచ్చేటప్పటికి ఇక్కడ మన దొండపాడులో డమ్ అండ్ డెఫ్ పిల్లలు ఒక డెబ్బై మంది ఉన్నారు. వాళ్ళకి ప్రతి వారం తీసుకెళ్ళి స్నాక్స్ ఇవ్వటం, వారికి కావలసిన వేరే వస్తువులు కూడా ఏమి కావాలి అని చెప్పని చెప్పారంటే అవి మా క్లబ్ తరఫున అందజేస్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడ బ్రాహ్మణ సమాజానికి ప్రతి నెల కూడా సీరియల్స్, కందిపప్పు అవి ఇవ్వటం అనేది జరుగుతుంది. బ్లైండ్ పీపుల్కి ప్రతి వారము ప్రతి నెల కూడా మేము కావలసిన సదుపాయాలు చేస్తున్నాం. ఇంతే కాకుండా ఓల్డ్ ఏజ్ హోమ్, ప్రేమాలయం, ప్రేమాలయానికి కావలసిన వస్తువుల్ని మేము ఇవ్వటం జరుగుతుంది. కొన్ని ఎండోమెంట్స్ మాకు ఉన్నాయండి. ఆ ఎండోమెంట్స్లో వచ్చిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్స్ మీద వాటిని చక్కగా సద్వినియోగం చేస్తూ ఎండో ఎండోమెంట్ తాలూకు ఏదైతే వాళ్ళు డోనార్స్ చెప్పి ఆ ఎండోమెంట్ మాకు ఇచ్చారో వాళ్ళు చేసిన చెప్పిన ప్రకారం మేము అవన్నీ కూడా పాటిస్తూ ఉన్నాము. మా క్లబ్బు ఒక సేవా కార్యక్రమాలే కాదు, ప్రపంచ శాంతికి కూడా సానుకూలంగా ఉంటుంది అని చెప్పని పీస్ టవర్ని మన పబ్లిక్ స్కూల్ సెంటర్లో లాస్ట్ ఇయర్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా దాన్ని రూపొందించాం. ఇప్పుడు మా గవర్నర్ గారు కళ్యాణ్ చక్రవర్తి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నేను Rotarian Doctor Y Kalyan Chakravarthy, Rotary District three zero two జీరోకి డిస్ట్రిక్ట్ గవర్నర్ని. Rotary District three zero two zero శ్రీకాకుళంలో ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు వ్యాపించి ఉన్నది. ఈ డిస్ట్రిక్ట్లో సుమారు ఎనభై ఎనభై క్లబ్లు ఉన్నాయి. ఈ ఎనభై క్లబ్లలో నాలుగు వేల ఐదు వందల మంది సభ్యులుగా ఉన్నారు. రోటరీ ఇంటర్నేషనల్ సుమారు రెండు వందల ప్రపంచ రెండు వందల దేశాల్లో వ్యాపించి ఉన్నది.
ఈ రోటరీ ఇంటర్నేషనల్ మేము బేసిక్గా చేసేది ఏమిటంటే సమాజంలో సమూలమైన మార్పు తీసుకొచ్చేదానికి నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటాము. సో ఆ ప్రయత్నాల్లోనే మేము క్లీన్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం కానీ, లేకపోతే బేసిక్ ఎడ్యుకేషన్కి ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం కానీ, మదర్ అండ్ చైల్డ్ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే కమ్యూనిటీలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని ఎలాగ మెరుగుపరచాలన్నా కానీ, లేకపోతే ప్రపంచంలో శాంతి ఎలాగ రూపొందించాలి అన్నది, ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల మీద సమూలంగా సమాజంలో సమూలంగా మార్పు తీసుకొచ్చేదానికి ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటాం. అదేవిధంగా డిజీజ్ ప్రివెన్షన్లో ప్రథమంగా తీసుకుంటే పోలియో నిర్మూలనకి రోటరీ నలభై సంవత్సరాల నుంచి కృషి చేస్తూ ఈరోజు తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం నిర్మూలించగలిగాము. సో పోలియో చివరి మెట్టులో ఉన్నాము. పోలియో నిర్ పోలియో రహిత ప్రపంచాన్ని భావి భారత సారీ భావి పౌరులందరికీ అందించేదానికి చాలా దగ్గరలో ఉన్నాము. అలాగే ఏదైనా కానీ జాంబియాలో మలేరియా, లేకపోతే నైజీరియాలో సర్వైకల్ క్యాన్సర్, గర్భస్థ క్యాన్సర్ నివారణకు అన్నీ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ప్రపంచం మొత్తం మీద చేస్తూ ఉంటాం. సో మన డిస్ట్రిక్ట్ త్రీ జీరో టూ జీరోలో వచ్చేసరికి ఈ సంవత్సరం మేము ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత మీద ప్ర ప్రథమంగా ఫోకస్ పెట్టాము. సో మా టార్గెట్ మూడు వేల మంది మహిళలకు వృత్తి నైపుణ్యం మీద శిక్షణ ఇవ్వాలని అనుకున్నాము. ఇప్పటికి మూడు వేల ఆరు వందల మందికి ఇవ్వగలిగాము. సో ఆ టార్గెట్ని రివైజ్ చేసుకున్న ఐదు వేల మంది వరకు వృత్తి నైపుణ్యంలో శిక్షణ ఇప్పించేదానికి వివిధమైన వృత్తుల్లో వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది. మహిళ మహిళ వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబ నిలబడినప్పుడు ఆ వారి కుటుంబం అలాగే ఆ సమాజం రెండూ కూడా డెఫినెట్గా ముందుకు వెళ్తాయని, అభివృద్ధి పదంలో పయనిస్తాయన్న ఉద్దేశంతో మహిళా సాధికారత మీద ఫోకస్ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కార్డియోపల్మనరీ రిససిటేషన్, అపస్మారకమైన పరిస్థితిలో ఎవరైనా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా ప్రప్రథమంగా చేసే చికిత్సను కార్డియోపల్మనరీ రిససిటేషన్ అంటాము. అది స్కూల్స్లో నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ నుంచి ఆ పైన అందరికీ కూడా ప్రతి ఒక్క సిటిజన్ అది నేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం సుమారు మూడు వేల ఐదు వందల మందికి వరకు అది ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. అలాగే స్కూల్స్లో పిల్లలకి శౌర్య ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో వివిధమైనటువంటి ఈ ఇటువంటి కార్యక్రమాల్లో ఈ సంవత్సరం చేస్తూ ప్రతి గవర్నరు కూడా ఏదైతే రోటరీలో సెవెన్ ఏరియాస్ ఆఫ్ ఫోకస్ ఉన్నాయో సెవెన్ ఏరియాస్ ఆఫ్ ఫోకస్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. సో ఆ రీతిలోనే ఈరోజు కొయ్యలగూడెంలో ఒక ట్రైబల్ స్కూల్లో సుమారు రెండు రెండు కోట్ల రూపాయలతో stems stem stem labs create చేయడం జరిగింది, కంప్యూటర్ ల్యాబ్స్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే మూడు ట్రైబల్ స్కూల్స్ని ఇప్పుడు చేస్తున్నాము. సో ట్రైబల్ ఏరియాస్లో కూడా ప్రైమరీగా ఫోకస్ చేస్తూ ట్రైబల్ ఏరియాస్లో ప్రథమ ఏవైతే బేసిక్ ఫెసిలిటీస్ ఉంటాయో పిల్లలు చదువుకోవడానికి కానీ, క్లీన్ డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే పబ్లిక్ టాయిలెట్స్ కానీ, ఇటువంటివన్నీ ప్రొవైడ్ చేసేదానికి రోటరీ ప్రయత్నం చేస్తూ ఉంది. సో రోటరీ నేను ఇందాక చెప్పినట్టుగా సమాజంలో సమూలమైన మార్పు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తూ, అలాగే రోటరీలో ఉన్నటువంటి యంగ్ జనరేషన్లో ఎవరైతే కాలేజ్ లెవెల్లో ఉన్నారో రోటరాక్టర్స్ అంటామో వాళ్ళల్లో కూడా స్ఫూర్తి నింపుతూ, వాళ్ళల్లో కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ట్రైనింగ్ చేస్తూ, అలాగే స్కూల్ లెవెల్లో వాళ్ళని ఇంటరాక్టర్స్ అంటాము, వాళ్ళల్లో కూడా స్ఫూర్తి నింపుతూ వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్ర ఈ ప్రపంచానికి మంచి లీడర్స్ని అందజేయాలన్న ఉద్దేశంతో రోటరీ ఎప్పుడు ప్రయత్నం చేస్తాం.
డ్యూటీస్ ఉంటాయి. అది రోటరీ ఇంటర్నేషనల్ కి పర్ క్యాపిటల్ డ్యూస్ పంపాలి. అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్ అని చెప్పేసి గవర్నర్ గారికి మనం పంపాల్సి వస్తుంది. అది కూడా ఆగస్ట్ నెలలోనే పంపించడం జరిగింది. ఇక రోటరీ న్యూస్ మన మ్యాగజైన్ నిమిత్తం సంవత్సరానికి ఒకసారి సబ్స్క్రిప్షన్ కట్టడం ఉంటుంది. అది కూడా మన మెంబర్స్ అందరికీ ఆగస్టులోనే అమౌంట్ పంపించడం జరిగింది. ఈ విధంగా క్లబ్ నుంచి డిస్ట్రిక్ట్కి, ఇంటర్నేషనల్కి పంపాల్సిన డ్యూస్ అన్ని కూడా మనం పంపించడం జరిగింది.
నేను రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు ప్రెసిడెంట్ని. నా పేరు ఎన్జేవి స్వామి. రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు
ఇరవై ఐదుకి నలభై నాలుగు మంది మెంబర్స్ ఉన్నామండి. ఆ నలభై నాలుగు మందికి మనం ఈ పేమెంట్ చేయడం.
అమ్మా, సంక్రాంతికి వచ్చాం, పాత బట్టలుంటే ఇవ్వండమ్మా.
పండుగ రోజు పాత బట్టలు అంటే మీరు కూడా కొత్త బట్టలు తీసుకోండి. షాక్ అవుకు తాతయ్య, జీవీ మాల్ సంక్రాంతి ఆఫర్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. అద్భుతమైన ఆఫర్స్ తో అన్ని ఫ్యామిలీస్ కి దగ్గరైన మన జీవి మాల్.
జీవి మాల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
సంక్రాంతి షాపింగ్ అంటే జీవి మాల్.